రాజంపేట నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్లు 1,00,000 సభ్యత్వాలు నమోదు చేయించాలనే లక్ష్యంతో దూసుకుపోతున్న శుభ సందర్భంగా రైల్వే స్టేషన్ రోడ్లోని సమ థియేటర్ వద్ద ఉన్న తెలుగుదేశం కార్యాలయం సుగవాసి భవన్లో శనివారం ఇన్ఛార్జ్ సుగవాసి బాలసుబ్రహ్మణ్య ఆధ్వర్యంలో 85,000 సభ్యత్వాలు పూర్తయిన సందర్భంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. అనంతరం సుగవాసిని శాల్వో గజమాలతో సత్కరించారు. శాశ్వత సభ్యత్వ నమోదులో భాగంగా సుగవాసి చేతుల మీదుగా డాక్టర్ నవీన్ 1,00,000 రూపాయల శాశ్వత సభ్యత్వం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1,00,000 రూపాయల శాశ్వత సభ్యత్వాలు 50 చేస్తామన్నారు. రాజంపేట నియోజకవర్గంలో 85,000 సభ్యత్వాలు నమోదు చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం 85,000 ఓట్లు వచ్చాయని, నేడు 85,000 సభ్యత్వాలు రాబోతున్నందుకు కారణం మన ఓటర్లు, కార్యకర్తల బలమే అన్నారు.
అయిపోయింది sir cake cutting.
Telugu Desam party తరపు నుంచి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. మనకు గడిచిపోయిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో 85,000 ఓట్లు పడినాయి. 85,000 ఓట్లు పడితే మనం ఈ రోజుతో 85,000 సభ్యత్వాలను దాటబోతున్నాం. అంటే మనకు ఓటర్లలో కానీ కార్యకర్తల్లో కానీ బలం ఉంది. 85,000 ఓట్లు అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ లోపల మనం 1,00,000 సభ్యత్వాలు సాధించి భారతదేశంలో మన తెలుగుదేశం పార్టీకి ఉండే గుర్తింపు కోటి సభ్యత్వాలైతే 1,00,000 సభ్యత్వాలు కలిగిన ఏకైక అసెంబ్లీ నియోజకవర్గంగా మన రాజంపేటను నిలబెట్టేదానికి మీరందరూ అందిస్తూ ఉండే సహకారం, మీరందరూ చేస్తూ ఉండే కృషి రాబోయే ప్రతి ఎన్నికల్లో, ఒక స్థానిక సంస్థల ఎన్నికలే కాదు, ప్రతి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఇది మేలు చేకూర్చే అంశమని, మనం తెలుగుదేశం పార్టీని రాబోయే ప్రతి ఎన్నికల్లో గెలిపించుకోగలుగుతామనే ధీమా ఈ సభ్యత్వాలను బట్టి వ్యక్తమవుతా ఉంది. అందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో మనం దీన్ని వదలకుండా 1,00,000 దాటి ఎంతవరకైనా సరే ప్రజలు ఎంత ఆసక్తి చూపితే అంత, ప్రజలు చూపించే ఆసక్తిని బట్టి మనం ముందుకు పోయి లక్ష అనేది మనకు లక్ష దాటితే మళ్ళీ చేయకూడదని ఏం లేదు. లక్ష దాటి ఎంతవరకైనా చేద్దాం. ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ మనల్ని దెబ్బతీసినారు అనే కసి ప్రజల్లో, కార్యకర్తల్లో ఉంది. అందుకే వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. దాన్ని బట్టి మన సభ్యత్వాలు లక్ష దాటి చాలా దూరం పోతాయి. అందుకు మనమంతా కృషి చేసి తెలుగుదేశం పార్టీకి ఈ స్థాయిని రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో ఇచ్చేదానికి మీరు కృషి చేయాలని మరొకసారి కోరుకుంటూ నమస్కారాలు. అంటే మన పార్టీ బలం ప్రజల్లో ఉండేది మీరు అర్థం చేసుకోండి. కానీ మనం ఓడిపోయినామంటే ఏం జరిగిందో అది కూడా మీరు ఆలోచించండి. వాటన్నిటినీ అధిగమించి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం తెలుగుదేశం పార్టీని గెలిపించేదానికి ఈ సభ్యత్వం అనేది మన పార్టీకి ఎంతగానో ఉపయోగపడుతుంది. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నారా లోకేష్ గారి స్ఫూర్తితో జరుగుతూ ఉండే ఈ సభ్యత్వాలు తెలుగుదేశం పార్టీ గతంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కోటి సభ్యత్వాలు చేయాలనే సంకల్పంతో ఇదంతా జరిగింది. జరిగితే కేవలం నెల రోజుల్లోపే మనం 50 లక్షల సభ్యత్వాలకు చేరుకోబోతున్నాం. ఈ రోజుతో 47 లక్షలు అనుకుంటా, ఇంకో 3 లక్షలు నెల రోజుల్లోపే మనకు నిర్దేశించిన గడువు సగం గడువులోనే 50 లక్షలు చేస్తూ ఉన్నామంటే మిగతా సగం గడువులో మిగతా 50 లక్షలు చేసి ఏ రాజకీయ పార్టీకి భారతదేశంలో లేనటువంటి స్థాయి తెలుగుదేశం పార్టీకి వస్తుంది. తెలుగుదేశం పార్టీకి బలం కార్యకర్తలే అని ప్రపంచమంతా తెలుసు. కానీ కోటి మంది సభ్యులుండే ఏకైక రాజకీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ అవతరించబోతా ఉండే ఈ తరుణంలో 1,00,000 మంది సభ్యత్వం కలిగిన ఏకైక నియోజకవర్గం రాజంపేట నియోజకవర్గం అనేది కూడా మనం ఈ సభ్యత్వంలో మన రాజంపేట అసెంబ్లీ కూడా ఆ స్థాయి దక్కబోతా ఉంది.